Welcome to our channel. ఈ వీడియోలో ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి ముఖ్యమైన తేదీలు రోజుల మీద ఆల్రెడీ మనం పార్ట్ 1 వీడియో చేయడం జరిగింది. దానికి కంటిన్యూషన్గా ఈ పార్ట్ 2 వీడియో. ఫస్ట్ క్వశ్చన్, ప్రముఖ ఫ్రెంచ్ డాన్సర్, ఆధునిక బ్యాలెట్ సృష్టికర్త జీన్ జార్జెస్ నోవర్రే యొక్క జన్మదినం సందర్భంగా అంతర్జాతీయ డ్యాన్స్ దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 4 ఏప్రిల్ 29. నెక్స్ట్, ప్రతి సంవత్సరం ఏప్రిల్ 29న అంతర్జాతీయ డ్యాన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటారు. దీనిని మొదటిసారిగా 1982లో యునెస్కో భాగస్వామిగా ఉన్న ఇంటర్నేషనల్ థియేటర్ ఇన్స్టిట్యూట్ ద్వారా ప్రారంభించబడింది. ఇది ప్రముఖ ఫ్రెంచ్ డాన్సర్, ఆధునిక బ్యాలెట్ సృష్టికర్త జీన్ జార్జెస్ నోవర్రే యొక్క జన్మదినము. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 4 ఏప్రిల్ 24. నెక్స్ట్, జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏప్రిల్ 24న పంచాయతీలు మరియు గ్రామ సభల గురించి అవగాహన కల్పించడానికి జరుపుకుంటారు. 2010లో భారత ప్రధాని మన్మోహన్ సింగ్ 24 ఏప్రిల్ 2010న మొదటి జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ప్రకటించారు. పంచాయతీరాజ్ వ్యవస్థ 1992లో 73వ రాజ్యాంగ సవరణ ద్వారా భారతదేశంలో ప్రవేశపెట్టబడింది. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ ప్రతినిధుల దినోత్సవం ప్రతి సంవత్సరం ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 1 ఏప్రిల్ 25. నెక్స్ట్, అంతర్జాతీయ ప్రతినిధుల దినోత్సవం ప్రతి సంవత్సరం ఏప్రిల్ 25న ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ఇది ఐక్యరాజ్య సమితి సభ్య దేశాల ప్రతినిధులు పనితీరుపై అవగాహన పెంచడానికి జరుపుకుంటారు. ప్రస్తుతం ఐక్యరాజ్య సమితిలో 193 యుఎస్ సభ్య దేశాలు ఉన్నాయి. ప్రతి సభ్య దేశానికి జనరల్ అసెంబ్లీలో ఒక స్థానం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంగ్ల భాషా దినోత్సవాన్ని ఏటా విలియం షేక్స్పియర్ జయంతి వర్ధంతి సందర్భంగా ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 ఏప్రిల్ 23. నెక్స్ట్, ఆంగ్ల భాషా దినోత్సవాన్ని ఏటా ఏప్రిల్ 23వ తేదీన విలియం షేక్స్పియర్ జయంతి మరియు అతని వర్ధంతి సందర్భంగా జరుపుకుంటారు. అతన్ని ఇంగ్లాండ్ జాతీయ కవి లేదా బార్డ్ ఆఫ్ అవన్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ మలేరియా దినోత్సవంని ప్రతి సంవత్సరం ఏ తేదీన జరుపుకుంటారు?
ఆన్సర్ ఆప్షన్ 2 ఏప్రిల్ 25. నెక్స్ట్, ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని ఏటా ఏప్రిల్ 25వ తేదీన ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా మలేరియాను నిరోధించడానికి, నియంత్రించడానికి దీనిని జరుపుకుంటారు. మలేరియా ప్రపంచవ్యాప్తంగా 106 దేశాలలో 3.3 బిలియన్ల మంది ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తుంది. చిన్న రిక్వెస్ట్, వీడియోను లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినా లేదా ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకున్నా ముందుగా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Next question, World Federation of Haemophilia వ్యవస్థాపకుడు ఫ్రాంక్ స్నాబెల్ పుట్టినరోజును పురస్కరించుకొని ప్రపంచ హిమోఫిలియా దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 ఏప్రిల్ 17. నెక్స్ట్, ప్రతి సంవత్సరం ఏప్రిల్ 17న ప్రపంచ హిమోఫిలియా దినోత్సవంగా జరుపుకుంటారు. హిమోఫిలియా మరియు ఇతర రక్తస్రావం రుగ్మతలపై అవగాహన కల్పించేందుకు ఈ వేడుకను నిర్వహిస్తారు. వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ హిమోఫిలియా వ్యవస్థాపకుడు ఫ్రాంక్ స్నాబెల్ పుట్టినరోజును పురస్కరించుకొని ఈ తేదీని ఎంచుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, సివిల్ సర్వీస్ వ్యక్తులు ఆదర్శప్రాయమైన సేవలను స్మరించుకోవడానికి నేషనల్ సివిల్ సర్వీస్ డే దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 ఏప్రిల్ 21. నెక్స్ట్, స్వతంత్ర భారత తొలి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ జ్ఞాపకార్థం ఏప్రిల్ 21న సివిల్ సర్వీసెస్ డే జరుపుకుంటారు. సివిల్ సర్వీస్ వ్యక్తులు ఆదర్శప్రాయమైన సేవలను స్మరించుకోవడానికి ఈ వేడుకను ఉపయోగించుకుంటారు. దీనిని మొదట 2006లో జరుపుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, కాలేయ సంబంధిత వ్యాధులపై అవగాహన కోసం ప్రతి సంవత్సరం ప్రపంచ కాలేయ దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 1 ఏప్రిల్ 19. నెక్స్ట్, కాలేయ సంబంధిత వ్యాధులపై అవగాహన కోసం ప్రతి ఏడాది ఏప్రిల్ 19వ తేదీన ప్రపంచ కాలేయ దినోత్సవాన్ని జరుపుకుంటారు. కాలేయం మానవ శరీరంలో రెండవ అతిపెద్ద అవయవం. ఇది ఆహారాన్ని జీర్ణం చేయడానికి, శక్తిని నిల్వ చేయడానికి మరియు విషాలను తొలగించడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ వారసత్వ దినోత్సవంను ప్రతి సంవత్సరం ఏ తేదీన జరుపుకుంటారు?
ఆన్సర్ ఆప్షన్ 4 ఏప్రిల్ 18. నెక్స్ట్, స్మారక చిహ్నాలు మరియు వారసత్వ ప్రదేశాల యందు అవగాహన పరిరక్షణలో భాగంగా ఏటా ఏప్రిల్ 18వ తేదీన ప్రపంచ వారసత్వ దినోత్సవంగా జరుపుకుంటారు. 1982లో యునెస్కో యొక్క జనరల్ కాన్ఫరెన్స్ ఏప్రిల్ 18న స్మారక చిహ్నాల అంతర్జాతీయ దినోత్సవంగా ఏర్పాటు చేసింది. ఇవి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి ముఖ్యమైన తేదీలు, రోజులు. ఈ ప్రశ్నల మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్, జై నిరుద్యోగి.